బమ్మెర పోతనామాత్యుల గజేంద్ర మోక్షం మనం చదువుతున్నాము. తాత్పర్యం శ్రీ జంపని పేరిశాస్త్రి గారు. ఇప్పటిదాకా గజేంద్రుడు మకరితో మొసలితో పోరాటం చేసి చేసి ఇహ చివరికి ఏమీ చేయలేక అసహాయ స్థితిలో ఇప్పుడు ఇహ ఎలుగెత్తి ప్రార్థించడం మొదలుపెట్టాడనమాట. ఏది దిక్కుతోచని సమయంలో. ఇక్కడి నుంచి మనకి అద్భుతమైన పద్యాలు, ఇప్పటిదాకా కూడా అన్నీ అద్భుతమైనవే వారు రాసినవి, పోతన గారు రాసినవి. కానీ ఇహ ముందు మనం భగవంతుని మనం అంతర్లీనంగా ప్రతి పద్యంలోనూ ప్రతి దీని వెనక కూడా ప్రార్థన వెనక మనకి కనిపిస్తుంటుంది. పద్యం 55. ఏ రూపమున దీని గెల్తు నిటమీదే వేల్పు చింతించు నెవ్వారింజీరుదు నెవ్వరడ్డమిక ప్రచారో నారాయణుల్ కుమారిన మొరాలింపన్ ప్రపుణ్యాత్మకుల్. నేనెట్లు దీనిని జయింతును? ఏ దైవాన్ని ధ్యానించను? ఎవరిని నాకు తోడుగా పిలవను? దీనిని అడ్డగింపజాలిన వారు ఎవరున్నారు? దిక్కులేని నా యొక్క దీనధ్వనిని విని నన్ను కాపాడునట్టి పరోపకార పరాయణులైన పుణ్యాత్ములకు నేను మ్రొక్కుతున్నాను. నన్ను వారు రక్షింతురుగాక. నానానేక పయూధములన్ వనములో నంపెద్ద కాలంబు సన్మానింపన్ దశలక్ష కోటి కరిణీనాథుండనయ్యుండి మద్దానాంబ పరిపుష్ట చందన లతాంతఛాయలందుండలేక నీరాశ కిటేల వచితి భయం బెట్లో కదే ఈశ్వరా. ఓ దైవమా ఈశ్వరా, నేనీ అరణ్యంలో అనేకములైన ఏనుగు గున్నలు గౌరవిస్తూ నాతో వస్తుండగా పెక్కు ఆడ ఏనుగులతో కూడి నా మదజలము చే తడుపబడి పెరుగుచున్న చందనపు మ్రానులలోనూ పొదరిళ్ల లోపలి నీడల్లో తిరుగుతున్నాను. అట్లున్నదాన్ని ఉండక ఈ పాడుదప్పి ఏల నాకు కలిగేను? ఏల నేను ఈ కొలనుకు వచ్చి ఇంత ఆపద తెచ్చుకుంటుని? గ్రహచారం ఎవ్వనీ విడుచుంది దైవమా, నా ఆపద ఇట్లు తొలగునో తెలియరాకున్నది అంటున్నాడు. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూలకారణం ఎవ్వడు అనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వాని ఆత్మభౌనీశ్వరునే శరణంబు వేడెదన్. ఏ భగవంతునిచే జగంబులు పుట్టి పెరిగి నశిస్తున్నాయో, ఎవడు అన్ని వస్తువులకు కూడా ప్రభువో, ఎవడు అన్ని వస్తువులకు ప్రధాన కారణభూతుడో, ఎవనికి మొదలు నడుమ కొన అనునవి లేవో, ఎవ్వడు సర్వాత్మ స్వరూపుడో అట్టి భగవంతుని నన్ను కాపాడ వేడుచున్నాడను.
ఒకపరి జగముల వెలినిడి ఒకపరి లోనికి గొనుచు నుభయముగనుచున్ సకలార్థ సాక్షియగు నయ్య కలంకుని నాత్మమయుని నర్థింతుమదిన్. సకల లోకములను ఒక పర్యాయము వెలుపలికి విడిచి తన ఇష్టం వచ్చినప్పుడు ఆ లోకాలన్నిటినీ తన లోపల అణచుకుని ఈ లోక సృష్టి సంహారములను రెంటినీ చూస్తూ అన్ని విషయాలకు సాక్షి అయిన కళంకరహితుడైన జ్ఞానస్వరూపుడైన ఆ సర్వేశ్వరుని నేను మనమున ధ్యానించుచున్నాను. లోకమ్ములు లోకేశులు లోకస్థులు తెగినదు దిన లోకంబగు పెంజీకటినెవ్వడు వెలింగెడు నే కాకృతితోడనతని నే సేవింతున్. లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన దుదిన లోకంబగు పెంజీకటినెవ్వడు వెలిగెడు నేకాకృతి తోడనతని నే సేవింతున్. లోకములను లోకపాలురులు లోకవాసులు నశించిన పిదప ఈ లోకాలన్నీ కూడా నశించి గాఢాంధకారం చేత వ్యాప్తమై ఉండేటప్పుడు ఆ అంధకారంలో ఒకే ఆకారంతో ఏకాకారంతో వెలుగుతున్న ఆ భగవంతుణ్ణి నేను ధ్యానిస్తున్నాను. 60వ పద్యం. నర్తకుని భంగి పెక్కగు మూర్తులలో నెవ్వడాడు మునులున్ దివిజుల్ కీర్తింప నేరరెవ్వని వర్తన యొరు లెరుగరట్టివాని నుతింతున్. అంటే వేషగాడు నాటకాలలో పలు వేషాలు దాల్చినట్లుగా ఎవడు సకల భూతాల లోపల నుండి నటిస్తుంటాడో, ఎవని మహిమ మునీంద్రులకు వేల్పులకు గోచరం కాదో, ఎవరికి అతని చరిత్రం ఇలాంటిది అని తెలీదో ఆ భగవంతుణ్ణి నేను తలుస్తున్నాను. 61. ముక్త సంగులైన మునులు దిదృక్షులు సర్వభూతహితులు సాధుచిత్తు లసదృశ్య వ్రతాఢ్యులై కొల్తురెవ్వని దివ్యపదము వాడు దిక్కు నాకు. సంసార సుఖములు వర్జించిన మునులు బ్రహ్మ సాక్షాత్కారం కోరువారై సకల భూతములకు హితం చేయువారై సత్పురుషులు అయి తామెంత నియమవంతులుగా ఉన్నారో, ఏ భగవంతుని ఎరుగజాలరో అతనిని నేను స్తోత్రం చేస్తున్నాను. అతను నాకు రక్షకుడు అగుగాక. తర్వాత పద్యాలు నెక్స్ట్ వీడియోలో. జై శ్రీమన్నారాయణ.